నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సింహరాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, వీరికి ఇంతకాలము లగ్నంలో ఉన్న కుజుడు మారాడు. ఎప్పుడైతే కుజుడు మార్పు జరిగిందో స్ట్రెస్ అనేది చాలా మటుకు రిలీఫ్ అవుద్ది వీరికి.
ఓకే.
అంటే ఏదో స్ట్రెస్ఫుల్గా ఉన్న కండిషన్స్ అన్నీ కూడా ముందుకు కదులుతాయి. కాకపోతే లగ్నంలో కేతు ఉంటూ రవి రాశిలోకి వస్తున్నందుకు పదిహేడవ తేదీ నుంచి ఆఫ్టర్ సెవెంటీన్త్ తర్వాత కొంత పేరు ప్రఖ్యాతలు రావడము, ఆరోగ్యం కూడా ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటే కుదుట పడడం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కుజుడున్నంత కాలం ఏంటంటే వీరికి బాడీ పెయిన్స్ కానీ చిరాగ్గా ఉండడం కానీ అలా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే కుజుడు మారాడో మనకి జూలై ఇరవై ఎనిమిది నుంచి మారుతాడు యాక్చువల్గా, బట్ మనం ఆగస్టు మాసం చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడికి ఆ మారడం వల్ల కొంత రిలీఫ్, రవి రావడం వల్ల కొంత బాగుండడం. కాకపోతే ఎక్కువ అధిక జ్వరాలు, వేడి శరీరం ఉన్న వాళ్ళు కొంత జాగ్రత్త పడాలి. కాకపోతే రెండవ స్థానంలో శని కుజుడుంటూ శని దృష్టి ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటి అని చెప్పి చూసుకుంటే కుటుంబ సంబంధించిన విషయాల్లో లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో ఏదైనా భూమికి సంబంధించిన ధనం ఇస్తున్నాము, భూ సంబంధించిన ధన వ్యవహారాల విషయాల్లో కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి వీరు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే థర్డ్ హౌస్ శుక్రుడు లెవెన్త్ హౌస్లో ఉన్నాడు. థర్డ్ లార్డ్ శుక్రుడు ఎప్పుడైతే థర్డ్ హౌస్ లార్డ్ లెవెన్త్ హౌస్లో ఉన్నారో ఇక్కడ ఏంటంటే వీళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్మెంట్ టైం అంటారు దీన్ని. అంటే వీళ్ళు ఏదైతే కోరిక అనుకుంటారో, ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ యొక్క ప్రయత్నం ద్వారా బాగుంటుంది. కాకపోతే వీళ్ళకి కొంతవరకు ఫైనాన్షియల్గా ఇప్పుడు భూమి మూలంగా ధనానికి సంబంధించిన గొడవలు ఎలా వస్తాయి, భూమి మూలంగా ధనం కూడా వస్తుంది వీరికి చెప్పాలంటే. సో అది కూడా ఉంది. అదేవిధంగా కొంతమందికి సంతానం విషయంలో కూడా, అంటే సంతానం విషయంలో కూడా కొంత కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న గొడవలు రావడము, లేకపోతే సంతానానికి రావాల్సిన భూ సంబంధించిన ధనం వీళ్ళకి రావడము, ఇటువంటివి కూడా గోచరిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ సప్తమ స్థానంలో రాహు ఉండడం, లగ్నంలో కేతు ఉన్నప్పుడు వీళ్ళకి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కావచ్చు, పార్ట్నర్స్ కావచ్చు, వీరు ఏదైనా బిజినెస్ పెట్టేటప్పుడు కూడా చూడండి ఒక్కోసారి ఎన్ఆర్ఐస్ పార్ట్నర్షిప్స్ చేస్తూ ఉంటారు.
అవును.
ఆ రకంగా ఆ రకమైనటువంటి వారు ఈరోజు అంటే వీళ్ళకి ఈ నెలంతా కూడా ఆ రకంగా పార్ట్నర్షిప్స్, ఆ రకంగా ఫండ్స్ రావడం అనేవి బలంగా చూపిస్తున్నాయి. వివాహ సంబంధించిన విషయాల్లో కూడా వీరికి విదేశీ సంబంధాలే కుదురుతాయి అనేటువంటిది బలంగా చూపిస్తుంది. ఓకే, అలాగే ఇంకొక విషయం ఏంటంటే చేస్తున్నటువంటి ఉద్యోగంలో గ్రోత్, అందులో ముఖ్యంగా ఫినాన్షియల్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది చేస్తున్నటువంటి ఉద్యోగంలో చూసుకున్నట్లయితే. కాకపోతే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో పదకొండు పన్నెండు తేదీలు అస్సలు కలిసి రాదు.
ఓకే.
పదకొండు పన్నెండు తేదీలు అసలు చేయకూడదు ముఖ్యంగా అది.
గురుగారు, ఓవరాల్గా అన్ని రాశుల వాళ్ళకి ఏదైనా ఈక్వల్ రెమెడీస్ చేసుకునేది ఏమైనా చెప్పగలరా?
అని చెప్తానమ్మా. ఇంకోటి ఏంటంటే రెమెడియల్ చేసేటప్పుడు కూడా చాలామందికి ఫలితాలు రావు. దానికి కూడా కారణం ఏంటో చెప్పి నేను మీకు చెప్తాను.
అవును.
ఇప్పుడు రాశి కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. వారు కూడా దీన్ని పాటించవచ్చు.
అవును.
ఒకటి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంది అనుకోండి, వాళ్ళు గనక మనస్ఫూర్తిగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః గనక రోజు నలభై ఐదు నిమిషాలు చేయగలిగితే నూటికి నూరు శాతము వారికి అమ్మవారి అనుగ్రహంతో ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి రూపాయి ఖర్చు లేదు. దీనికి కూర్చొని చేసుకున్నాడు
ఓకే. అంటే చాలా మందికి జాతకాలు కరెక్ట్గా తెలియవు కాబట్టి అందరూ ఇది ఈక్వల్గా చేసుకోవచ్చు
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇంక ఇదేంటంటే ప్రకృతి లాంటిది. ఇప్పుడు ప్రకృతి సూర్య భగవానుడు ఎండ ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ, ఇప్పుడు అందరికీ ఈక్వల్గా ఎలా ఇచ్చేస్తాడో ఇది కూడా అంతే.
ఓకే.
అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయే నమః. లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః, ఇలా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది, ఎందుకు పూర్తి స్థాయిలో రావు కొంతమందికి అంటే అనుమానంతో మొదలు పెడతారు, ఏమో ఈ నామం చేసుకుంటే అవుతుందా. ఇక్కడ ఏంటంటే దేవత మంత్రాధీనం, మంత్ర ఆధీనంలో దేవత ఉంటుంది కాబట్టి మనం మంత్రాన్ని కనుక చేస్తూ ఉంటే దేవతా దర్శనం జరుగుతుంది, దేవతా సంబంధించింది వస్తుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే సరే మంత్రం చేసుకుంటే దేవత వస్తుంది, నాకెందుకు నన్ను ఎందుకు ఉద్ధరించాలనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక మహాభారతం చూసుకుంటే మహాభారతంలో ఒక మంత్రం చదువుతుంది కుంతీదేవి, సూర్యభగవానుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై నేను ప్రత్యక్షమయ్యాను కదా, నీకు పిల్లల్ని ఇవ్వాలి, నా పని అది. అంటే దేవత ఇదేంటంటే తన యొక్క ఏదైతే తను ఇవ్వాలనుకుంటుందో తను ప్రత్యక్షమైతే ఇచ్చేస్తుంది. మంత్రం సిద్ధిస్తే కూడా అంతే. ఒక ఈ ఇంకోటి లలితా సహస్రనామాలు ఇప్పుడు నేనైతే చెప్పానో ఇవన్నీ కూడా అపౌరుషములు అంటారు. అంటే ఎవరో రాసినవి కావు ఇవి. అమ్మవారిలో నుంచి ఎనిమిది కిరణాలు బయటకు వచ్చి ఆ ఎనిమిది కిరణాలు వశిన్యాది వాగ్దేవతలుగా ఆ యొక్క నిండు సభలో చెప్పడం జరిగింది. అంటే అమ్మవారి నుంచి వచ్చినవి ఏమవుతాయి, వేదమంత్రం కిందకే వస్తుంది కదా.
ఓకే. అవును.
కాబట్టి ఇవి వేదమంత్రంతో సమానం. అందుకే లలిత సహస్ర రహస్యనామాలు అంటారు.
సస్రా.
అంటే రహస్యం అంటే ఇది ఎవరికి కనబడకుండా చదవమని కాదు, ఇందులో ఇంత నిగూఢమైన రహస్యం ఉంది, ఇంత శక్తి దాగుంది అని చెప్పడం అనమాట. సో ఆ రకంగా అయితే ఇక్కడ మనం ఇది చేసేటప్పుడు ఎక్కడా కూడా ఏమో చేస్తున్నాను కానీ నిజంగా అవుతుందో లేదో అనే సంశయం ఉందా, అది కూడా మంత్రంలా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీరు మనసులో ఏదైతే అనుకుంటారో మననాత్రాయతే ఇది మంత్ర, అంటే మీరు మనసులో ఎప్పుడైతే మాటి మాటికి మాటి మాటికి అనుకుంటారో అదే మంత్రం.
ఓకే.
అందుకే నేను చాలామందికి ఏం చెప్తానంటే ఇది జరగదేమో, నేను ఈ ఉద్యోగంకి వెళ్తున్నా అవుతుందో అవ్వదో, ఈ ఇంటర్వ్యూకి వెళ్తున్నా అవ్వదు అవ్వదేమో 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 అని అది మంత్రంగా పనిచేస్తుంది.
ఈ గుడికి వెళ్ళి మాట్లాడుకోకూడదు, మనసులో అనుకోకూడదు కూడా.
అంటే నెగిటివ్ మాట్లాడకూడదు,
మాట్లాడడం ఒకటే కాదు, మనసులో మీరు ఎక్కువగా అనుకుంటున్నా కూడా జరుగుతుంది.
అది జరుగుతుంది.
మననాత్రాయితే ఇది మంత్రహ కదా. ఇప్పుడు చేశారు, గుడికి వెళ్ళారు, పూజ చేసుకున్నారు, ఇంట్లో పూజ బయటకు వచ్చారు, ఏమో చేస్తున్నాను కానీ అవుతుందో లేదో అవుతుందో లేదో మనసు తిప్పుకుంటూ ఉన్నాడు, ఏమవుద్ది? అవ్వదే అవ్వాల్సింది కూడా మీరు ఇంతసేపు చేసిన పూజ కూడా వేస్ట్ అయిపోతుంది.
ఓకే, సో ఎప్పుడు పాజిటివ్ మాట్లాడుతూ ఉండాలి,
పాజిటివ్ ఉండాలి. ఒకటేనండి, ఇక్కడ ఏంటంటే మనం మననం ఏది చేస్తామో అది జరుగుతుంది, ఇది క్లియర్.
ఓకే.
అయితే కొంతమంది అనొచ్చు, ఏమండి నేను అనుకోలేదు కానీ జరిగిందండి. కొంతమంది ఏమనుకుంటారంటే అమ్మో ఇలా జరగకూడదు, అమ్మో ఇలా జరగకూడదు అనుకుంటుంటారు, అంటే భయంతో. అది కూడా నెగిటివే.
ఓకే.
అమ్మో పడిపోతామేమో, అమ్మో పడకూడదు, అమ్మో పడిపోతామేమో, అమ్మో పడకూడదు అంటే ఏమైంది అక్కడ? పడిపోతామేమో, పడకూడదు.
ఓకే.
కాబట్టి ఏమవుతుందంటే ఒక వ్యక్తికి ఏదైతే మనిషి అనుకుంటుంటాడో మనసులో బలంగా అది ఖచ్చితంగా తీరుతుందండి, ఖచ్చితంగా తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
నూటికి నూరు శాతం అది అయి తీరుతుంది. కాబట్టి మంత్రాన్ని భగవత్ స్వరూపంగా భావిస్తూ ఎవరైతే చేస్తారో, ఇప్పుడు గో గోసేవ సంబంధించిన రెమెడీస్ కొన్ని ఉంటాయి. అంటే ఎలా అంటే గోవులకి ఆదివారం నాడు గోధుమ రవ్వ తినిపించారు, అందులో ముఖ్యంగా దేశీవాలి గోవుకి తినిపిస్తే ప్రమోషన్స్ రావట్లేదన్నా, అపకీర్తి పెరుగుతుందన్న, పేరు ప్రఖ్యాతాలు రావాలన్నా అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాకపోతే గోవుకు తినిపిస్తూ మీరేం చేయాలి, ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ని నమః అని అనుకుంటూ ఉండాలి. అదేవిధంగా మనకి మనసు బాగాలేదు, గోవులకి ముల్లంగి తినిపించడం లేదా శివాభిషేకం చేసుకోవడం చేస్తూ ఓం మనస్విని నమః.
ఓకే.
లేదు పనులు ముందు కదలట్లేదు, ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః సోమవారం నాడు చేయొచ్చు. లేదండి కొన్ని మాటి మాటికి ఏదో ఒకటి గొడవలు అవుతున్నాయి మాకు, ఏంటో అర్థం కావట్లేదు, ఆ వాదనలో నేను గెలవలేకపోతున్నాను అని అనుకున్నప్పుడు, ధైర్యం సరిపోవట్లేదు అనుకుంటే కనుక ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః చేసుకోవచ్చు. గోవులకి క్యారెట్స్ తినిపించవచ్చు.
ఓకే.
అలా కాదు విద్యా సంబంధించిన విషయంలోనూ వ్యాపార విషయాల్లో బాగా అనుకూలించట్లేదు అని అనుకున్నప్పుడు గోవులకి మనకి గోంగూర లాంటి పదార్థాన్ని తినిపించి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః చేసుకోవచ్చు. లేదు కొంతమందికి దేవతా అనుగ్రహం లేదు, కొంతమంది దేవతా శాపాలు ఉంటాయి కొన్ని జాతకాలు, అంటే గురువు పాడైపోతాడు. గురువు పాడైనప్పుడు ఏమవుతుందంటే గురుశాపము దేవతా శాపం రెండూ వస్తుంటుంది. అప్పుడు ఏంటంటే ఓం హరణైత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి ఈ మంత్రం చేసుకోవచ్చు. స్త్రీ శాపం ఉంటుంది కొంతమందికి, స్త్రీల వల్ల వీళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఓం శ్రీమాత్రే నమః లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వర నమః కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా శ్రీమాత్రే నమః చేసుకుంటే సరిపోతుంది. శని దోషాలు ఉంటాయి కొంతమంది, అంటే శని దశ బాగోదు, ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని అనుకూలత లేకపోవడము, శని సింగిల్గా ఉండడం, కేమద్రుమ యోగంలో శని ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు అమ్మవారి నామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేస్తూ గోవుకి బెల్లం తినిపిస్తే కనుక తగ్గుతుంది.
ఓకే.
అలా కాకుండా భయాలు ఉన్నాయి ఎక్కువగా, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకుంటూ గోవుకి నాలుగు బెల్లపు ఉండలు తినిపించడం చేసుకోవచ్చు. ఎక్కువగా ఘన ఇబ్బందులు వస్తున్నాయి, ప్రతీది ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం చేస్తూ గోవు గరాసం తినిపించడము, అదే గోశాలలో కూర్చొని ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర చేసుకుంటూ ఉంటే ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి.
ఓకే. సో ఓకే సో అన్ని రాశుల వాళ్ళకి సంబంధించిన అన్ని రెమెడీస్, అన్ని ఇబ్బందులకి సంబంధించినవన్నీ గురువుగారు చాలా అద్భుతంగా వివరించారు.
ఈ రకంగా చేసుకోవచ్చు.
మీలో ఎవరికైనా పర్సనల్గా గురువుగారితో మాట్లాడాలన్నా, ఆయనతో ఏదైనా అడిగి తెలుసుకోవాలన్నా కింద స్క్రీన్ పైన ఆయన నంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, దానికి కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.